హాయ్ హలో అండి, welcome to our channel. So ఈరోజు అయితే నేను మీకు కొన్ని గిఫ్ట్ ఐటమ్ కలెక్షన్ చూపిస్తానని అయితే చెప్పొచ్చు ఇక్కడ. సో ఒకటి కాదు, రెండు కాదు, చాలా కలెక్షన్ అయితే చూపిస్తాను. లేట్ చేయకుండా, మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూస్తే అన్ని కలెక్షన్ మీరు ఒకసారి చూసేయచ్చండి. మొత్తం అజ్రంలో ఏమన్నీ దొరుకుతాయి కూడా మీరు కంప్లీట్గా తెలుసుకోవచ్చు అనమాట. ప్లీజ్ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుద్ది ఈ వీడియో అంటే వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. ఇవన్నీ రిక్వెస్ట్ అండి. సో ఇక్కడ చూసారా పాలవెల్లి అనమాట. పాలవెల్లి అంటే ఇది అన్నిటికన్నా పెద్ద సైజు. ఇప్పుడైతే మన సీజన్ అయిపోయింది పాలవెల్లి. బట్ ఏంటి అంటే మనకి సీజన్ టైంలోనే కాదండి, రెగ్యులర్గా ఉంటానే ఉంటాయి. సో ఎవరికి ఎలాంటి ఇదే అవసరం లేదు, మీరు ఎప్పుడైనా విజిట్ చేసి పాలవెల్లి తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే విజిటే చేయాలా ప్రతి ఐటమ్ కొనుక్కోవాలంటే చిన్నదానికి పెద్దదానికి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మా ద్వారా సింపుల్గా ఆన్లైన్లో షాపింగ్ అయితే చేసుకోవచ్చండి మీరు. సో ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా ప్యాన్ అన్నమాట. ఇక్కడ నేను మోస్ట్లీ చాలా గిఫ్ట్ ఐటమ్స్ అయితే కవర్ చేశాను. అవన్నీ మీరు నేను మాట్లాడుతూ ఉంటే చూసుకుని ఒక లుక్ వేస్తూ అలా వెళ్ళిపోండి, సో that మీకు సింపుల్గా ఉంటుంది. ఇక్కడ చూసారా మూకిళ్ళు అయితే చాలా బరువుగా ఉంటాయండి, హెవీగా ఉంటాయి. వాటి క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. మనం యూజ్ చేసుకున్నప్పుడు చాలామంది లైట్ వెయిట్ ఇష్టపడరు. ఎందుకు అంటే మోస్ట్లీ కోవా చేసినప్పుడు, నన్ను స్పెషల్గా ప్రీవియస్గా అడిగిన వాళ్ళు నేను చెప్పే మాటలు చెప్తున్నానండి. కోవా చేసినప్పుడు బూరెలు వేసుకోవడానికి మందంగా ఉంటేనే బాగుంటుంది, పల్చగా ఉన్నవి ఇంట్రెస్ట్ చూపించరు అన్న ప్రీవియస్ కస్టమర్స్ చెప్తే నేను మీకు అది షేర్ చేస్తున్నాను. సో అందుకోసం మనకి లైట్ వెయిట్ అయితే ఉండవు, అన్నీ వెయిటెడ్వే ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనం పాలు, ఇంకా షేర్ అన్నం, రెగ్యులర్గా రైస్ ఇవన్నీ కుక్ చేసుకోవచ్చు. పప్పు మొత్తం అన్నీ కుక్ చేసుకోవడానికి యూజ్ అయ్యే మంచి గోదావరి గుండె గిన్నె. ఇదైతే మనం ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్ని పంపించామో అసలు చాలా అంటే చాలా మంచి డిమాండ్ అండి దీనికైతే. సో ఇప్పుడు కూడా చాలామంది రెగ్యులర్గా ఇదేంటి కాంటాక్ట్ చేస్తున్నారు, బట్ నేనే కొంచెం డిలే చేస్తున్నాను. ఏంటి అంటే మీరు ఇక మీద ఏ చిన్న ఐటెం కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. నేనైతే నా సర్వీస్ని అందజేస్తానండి. Ninety nine point nine percent చిన్న ఐటెం అయినా కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను, అదనమాట విషయం. ఇక్కడ చూసారా బిందెలు బాగున్నాయి కదా. సో అన్నీ బాగుంటాయి, బాగోడమే కాకుండా మీకు ఇంట్లోకి ఏది యూజ్ అవుద్ది, డెకరేషన్ వైజ్ ఏది యూజ్ అవుద్ది, మనకి ఇంట్లో దేవుడి మందిరంలో పెట్టుకోవడానికి ఏది యూజ్ అవుద్ది, అది మెయిన్గా చెక్ చేసుకుని మీరైతే పర్చేస్ చేసుకోండి అని నేను చెప్తాను. అంటే ఓన్లీ అవసరమైనవి మాత్రమే చేసుకోవచ్చు అని చెప్పేసి.
లేదు నేను ఇవన్నీ చూడాలి అనుకుంటే అజ్జరం విజిట్ చేయండి. అబ్బా మాకు చాలా దూరంగా ఉంది, ఎవరైనా ఆన్లైన్లో పంపించే వాళ్ళు ఉంటే సర్వీస్ చేస్తే బాగుండు అంటే మా సర్వీస్ని మీరు కాంటాక్ట్ చేసి మా ద్వారా మీరు సర్వీస్ని అయితే తీసుకోవచ్చు. రీసెంట్గా కూడా నేను చాలా ఐటమ్ అయితే గిఫ్ట్ ఐటమ్ పంపించానండి. ఇది ప్రీవియస్ లాగా నాకు అంత వీడియోస్ తీయడానికి అయితే అస్సలు అవ్వట్లేదు. నార్మల్ వ్లాగ్స్ చేసుకుంటున్నా, ఇవి తీస్తున్నా అవి తీస్తున్నా, నా స్టోరేజ్ ఫిల్ అయిపోతుంది. అది నా మెయిన్ ప్రాబ్లం, అంతకు మించి ఏం కాదు మీకు షేర్ చేయడానికి. బట్ నాకు వీలైనంత వరకు అయితే నేను మీకు కొత్త ఐటమ్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో that రెగ్యులర్గా మీకు ఏం ఐటమ్ వచ్చింది ఏంటి అని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా మనకి చెంబు ఇవన్నీ కూడా ఈ కలెక్షన్ అన్నీ కూడా బాగున్నాయండి. సో ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో యూనిక్గా కూడా ఉన్నాయి. ఏనుగులు ఏనుగులు లక్ష్మీదేవి అమ్మవారి పక్కన పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మన దేవుడి మందిర్లో కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇక్కడ కుంకుమభరణ ఏనుగులు ఇవన్నీ చూసారు కదా, జస్ట్ నేను ఓవర్లుక్గా చూపించేస్తున్నాను మీకు. Thank you so much అండి, మీరు ఇప్పటివరకు ఇచ్చిన సపోర్ట్ అయితే ఫ్యూచర్లో కూడా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మీరు ఒక్కొక్క ఐటెం మీరే చూస్తూ ఉండొచ్చు. మనకి రాముడు బాలరాముడు స్టాచ్యూ వచ్చిందనమాట ప్రింట్లా. సో ఇక్కడ కొన్ని స్పూన్స్, ప్లేట్స్, రాగి దీపాలు, ప్లేట్లు చాలామంది అడుగుతూ ఉంటారు. సో అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా రాగి బిందె, మనం రాగి బిందెలో తాగితే మంచిది ఇత్తడి బిందె అంటే రాగి మనందరికీ తెలిసిందే. సో రాగిలో తాగాలి, ఇత్తడిలో వండుకోవాలి, కంచులో తినాలి. కొత్తగా వచ్చినాయి కదా ఈ కొటేషన్స్, పాతప్పటి నుంచే ఉన్నాయండి. బట్ ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం, అంతే డిఫరెన్స్. మనం కుక్ చేసుకోవడానికి చాలా వెజల్స్ అయితే ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేసి చూడాలే కానీ బిర్యానీ కుక్ చేసుకోవడానికి ఉన్నాయి, సేమియా, షేరన్నం, పాయసాలు కుకింగ్కి ఒక్కొక్క దాని కుకింగ్కి ఒక్కొక్క మోడల్ ఉందని అయితే చెప్పొచ్చు. ఇక్కడ బౌల్స్ చూసారా, గంధం గిన్నెలు అని చెప్పేసి అంటారు. ఇంక ఈ బౌల్స్ వచ్చేసేటప్పటికి ఇవి కూడా వెయిటే ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కర్రీ బౌల్స్ లాగా మనం లైక్ స్వీట్ వేసి సర్వ్ చేసుకుని పెట్టుకునేలాగా ఇదైతే మనం దేవుడి దగ్గర ఉపయోగిస్తూ ఉంటాం. మోస్ట్లీ వెంకటేశ్వర స్వామి దగ్గర వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే. ఇంకా ఇవన్నీ దీపాలు మన బడ్జెట్లో కావాలి అంటే చాలా గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉంటాయండి, మనం చూస్ చేసుకోవాలి అంతే. సో that ఇత్తడి ఇవ్వాలి అని ఉన్న వాళ్ళు అంటే కంపల్సరీ ఇక్కడ విజిట్ చేయొచ్చు. లేదు గిఫ్ట్ ఐటమ్ ఏమైనా ప్రిఫర్ చేయండి మీరే అన్నా కూడా నేను కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటాను.
ఇక్కడ దీపం కుందులు చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయి. పర్టికులర్గా నేను ఒకటే మోడల్లో ఉన్నాయని ఏం చూపించలేదు, అన్నీ ఒకసారి చూపిస్తూ వచ్చేసాను అంతే. ఇంక ఇక్కడ బౌల్స్ అని చెప్పేసి బౌల్స్లో కూడా ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూసారా. ఇవి సైజెస్ కూడా ఉన్నాయండి మనకి. గంటలు, ఇత్తడి చెంబులు, మనకి ఎప్పుడు కూడా చెంబు, ఇంకోటి ఏంటి చెంబు, చెంబు ఒకటి, ఇది ఒకటి కంపల్సరీ అయితే ఉండాలండి. పళ్ళెం. సో ఇంకా ఇవి చూసారా దంచుకునేవి బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి దంచుకునే అయితే. సో ఈ దంచుకునే ఐటమ్స్ ఇందులో ఒక స్ట్రైట్ మోడల్ కూడా వచ్చింది, అది కూడా నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను ప్రీవియస్ వీడియోస్లో. నేను చాలా వరకు వీలైనంత వరకు మీకు కొత్త కలెక్షన్ అయితే చూపిస్తూ ఉంటానండి. సో that ఎవరికైనా కావాలి అంటే యూజ్ అవుద్ది. జంతికలు గిద్ద, ఇంకొకటి జంతికలు వేసుకునేది, ఆవు దూడ, మనకి వినాయకుడు, ఇంక ఇవి చూసారు కదా, చెట్టు, కృష్ణుడు, మొత్తం అంటే మీరు చూస్తూ ఉండడమే బెటర్. ఇంక ఇది బ్లాక్ కోటింగ్ అయితే వేశారు. ఇది ఒక మ్యూజికల్ సెట్ అని అయితే చెప్పొచ్చు. వీణ, డ్రమ్స్ కొట్టేది, పియానో వాయించేది, ఇవన్నీ కూడా. అక్కడ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది, అబ్బా అది వీడియో తీయడం మిస్ అవ్వా నేనైతే. సో విష్ణుమూర్తి అలా సర్పం మీద పడుకున్నట్టు, లక్ష్మీదేవి అమ్మవారు. ఒక్కటే పీస్ ఉన్నప్పుడు అది చాలామంది నన్ను అడిగారండి. సో ఇప్పుడైతే పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. పద్మనాభ స్వామి అని చెప్పొచ్చేమో మేబీ. ఇక్కడ మనకి వినాయకుడు, కుబేరుడు, ఇక్కడ పొట్టతో వచ్చిన కొన్ని స్టాచ్యూస్, రాజ రాజస్థానీ మ్యూజికల్ సెట్, ఇంకా సూర్య భగవానుడి విగ్రహాలు, వినాయకుడు, శివపార్వతుల కుటుంబం. పాలవెల్లిలో కూడా చూశారు కదా, సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి. కుండీలు, ఇంకా ఉర్లీలు కూడా ఫ్లాట్ మోడల్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి అమ్మవారిని ఇలా అమ్మవారిని కానీ వినాయకుడిని కానీ ఇలా మధ్యలో నిలబెట్టుకుని పూజ చేసుకునేలాగా అనమాట. పైన గొడుగు, కింద ఫ్లవర్లో లోటస్లో కూర్చున్నట్టు అమ్మవారు అయితే అమ్మవారు. సో that ఏ దేవుడైతే ఆ దేవుడిని మనం పెట్టుకుంటే లక్ష్మీదేవి అమ్మవారు ఏమైనా అవ్వచ్చు. ఇది బాగుంది కదా, నాకు ఇది అయితే మోడల్ బాగా నచ్చిందండి. ఈ మోడల్ మొత్తం శంకు చక్ర నామం అయితే వచ్చాయి.
బాగుంది చెంబు అయితే, రాగి చెంబు. ఇంకా బౌల్స్ చూసారు కదా, బౌల్స్ అయితే మనకి సైజెస్ కూడా ఉన్నాయండి. ఈ బౌల్స్ గిఫ్ట్ ఐటెంకి మనకి బాగా యూజ్ అవుతూ ఉంటాయి, రెగ్యులర్ గిఫ్ట్ ఐటెం పర్పస్కి. బడ్జెట్లో కావాలి మనకి, లో బడ్జెట్లో అనుకున్నప్పుడు. ఇంకా ఇవన్నీ అయితే కుకింగ్ చేసుకునే వెజల్స్. ఇదివరకు మనకి కుక్ చేసే ఐటమ్స్ తక్కువ, డెకరేటివ్ ఐటమ్స్, దియాస్ ఇవన్నీ ఎక్కువ ఉండే. బట్ ఇప్పుడు అలా కాదు, కుకింగ్ ఐటమ్స్ కూడా ఎక్కువ డిమాండ్ ఉందండి. ఎందుకంటే ప్రీవియస్గా కంపేర్ చేస్తే ఇప్పుడు అందరికీ కొంచెం నాలెడ్జ్ అయితే వచ్చింది, వీటిలో కుక్ చేసుకుంటే మంచిది అని. సో that దాన్ని బట్టి డిమాండ్ కూడా అలానే పెరిగినాయి అన్నమాట. ఫైనల్గా ఐటమ్ అన్ ఐటమ్ నేను ఈరోజు చూపించినవి అన్నీ అయితే ఇవేనండి. మీకు నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎవరికైనా కావాలి అంటే మీరు వాట్సాప్కి కాంటాక్ట్ చేసి ఈజీగా సింపుల్గా మీరైతే షాపింగ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మీకు కుండి అంటే పువ్వుల కుండి, దియాస్, దియాస్లో మోడల్స్ అయితే ఇవేనండి. చిన్న వాటిలో మనకి హ్యాంగ్ చేసుకునే కీ చైన్ హ్యాంగ్ చేసుకునేది స్టాండ్, వాల్ హ్యాంగర్, ఇక్కడ కూడా దియాస్. సో.